రాజు, నీకు లెప్పగానే చెప్పు మేలు.
స్వతంత్ర పోరాటంలో తెల్లవాళ్ళని పరిగెట్టించే సమయంలో మాత్రం అంటే చాలు, వాళ్ళు ఎక్కడా కనపడకుండా పారి.
Samman guard! General salute! Salami! Test! Samman guard! Samman guard! Baju test! Samman guard! Samman guard! General salute! Salami! Test! Samman guard! Samman guard! Baju test! Samman guard! Vishram!
Squad programme, అద్భుతమైన ప్రోగ్రాం మనం చూడబోతున్నాం. ఇవాళ నాలుగు డాగ్స్ అద్భుతమైన ప్రదర్శన ఇవ్వబోతున్నాయి. నిజంగా మనలో ఒక ధైర్యం. దిశలో ఈ రోజున ఏదైనా స్త్రీలకి ఇబ్బంది కలిగితే ఒక్క క్షణం సెల్ ఫోన్ నుంచి మెసేజ్ ఇస్తే చాలు, నిమిషాల్లో వచ్చి అక్కడ పోలీసు వారు వాళ్ళని రక్షిస్తున్నారు. ఇలా ఎన్నెన్నో చేసుకోవాలి. అలాగే అవార్డీస్ అందరికీ హెడ్ సెక్షన్ వాళ్ళు నెంబర్స్ ఇస్తున్నారండి. మీరు ఎన్నో నెంబర్లో అవార్డు తీసుకోబోతున్నారు, ఆ నెంబర్స్ కలెక్ట్ చేసుకోవాలి. ప్రశాంతంగా కూర్చోవాలి. స్టేజీకి కుడి పక్కగా అందరూ కూడా లైన్లో వచ్చి మధ్యలో అవార్డు తీసుకుని ఎడం పక్క నుంచి కిందకి దిగడం, ఇది ప్రతి సంవత్సరం అందరికీ తెలుసు. ఈ సంవత్సరం కూడా అదే విధంగా క్రమశిక్షణ పాటిస్తారని మేము కోరుకుంటున్నాం. అవార్డు ఇప్పుడు వీళ్ళు చేయబోయే పెర్ఫార్మెన్స్ వందనాలు వందనాలు. Saint Teresa's Girls High School, Eluru. Eluru AR వారు గౌరవ ముఖ్య అతిథి గారిని
Shriman 78th Independence Day parade पर Army Reserve, Civil Police, Home Guards and NCC आपका निरीक्षण के लिए हाजिर है।
మాన్య మహోదయ మంత్రివర్యులకి స్వాగతం. ఈరోజు ఆహ్వానిస్తున్నాం. అందరూ లేచి నిలబడాలి.
Samman guard, Rashtriya salute, सलामी chest. Samman guard, कंधे चेस्ट। Samman guard, chest.
ఇప్పుడు రాఖీ మన ముఖ్య అతిథి గారికి సెల్యూట్ చేస్తుంది. చప్పట్లు కొట్టండి గట్టిగా. అలాగే గౌరవ ముఖ్య అతిథి గారికి ఇప్పుడు బొకే అందించబోతుంది మన రాఖీ.
మనం అటు వెళ్దాం పద. మీరు తప్పుకోండి.
Very good salute. Oh thank you, thank you Rakhi. గట్టిగా చప్పట్లు పెట్టారు. పక్కకు ఒరిగారు, అది కూడా పక్కకు ఒరిగింది. పిల్లి మొక్క వేశారు, పక్కకి దొర్లింది. What Rakhi, గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ కూడా. మనం కూడా అంత పర్ఫెక్ట్ గా చేయలేము. నెక్స్ట్ మన ముందుకు రాబోతుంది బుల్లెట్ లా దూసుకుంటూ ఒక బుల్లెట్ ట్రైనీ డాగ్. రైల్వే స్టేషన్ లో, బస్ స్టాండ్ లో ఇప్పుడు బుల్లెట్ వస్తుంది. ఎక్కడ లగేజ్ బాంబు ఎక్కడ ఉందో అక్కడే నిలబడి అరుస్తుంది. చూస్తున్నాం మనం. మిగతా సూట్ కేసుల దగ్గర ఏమాత్రం గొడవ చేయటంలా సైలెంట్ గా ఉంటుంది. దానికి స్మెల్ వచ్చింది, అదిగో అక్కడే ఉంది. ఇప్పుడు వెతకాలి, అందులో బాంబు ఉందో లేదో చూద్దాం ఒకసారి. మాస్టర్ గ్రౌండ్లోకి వెళ్ళే వాళ్ళందరూ వెనక్కి వచ్చేయండి సార్. మొత్తం ట్రాక్ మీద ఉన్న వాళ్ళు వెనక్కి పంపించండి సార్ మొత్తం, ప్లీజ్.
చూడండి, ఇప్పుడైనా ఆయన చెయ్యి వాసన చూపిస్తారు. యోధ చాలా ట్రైన్డ్ చేయబడ్డటువంటి డాగ్. తను ఏమాత్రం ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా రంగప్రవేశం చేసింది యోధ. అదిగో ఆయన ఇందాక మొహం తుడుచుకుని పెట్టినటువంటి కర్చీఫ్ అదే. చప్పట్లు కొట్టండి గట్టిగా. మళ్ళీ వస్తుందండి. అక్కడ కర్చీఫ్ ఎక్కడుందో ఆ కర్చీఫ్నే తను పట్టుకెళ్తా. అదిగో క్యాచ్ చేసింది. గట్టిగా చప్పట్లు కొట్టండి. Very good యోధ. దాన్ని మాత్రం ఫైర్ ఏమాత్రం లెక్క చేయకుండా ఆ ఫైర్ నుంచి జంప్ చేసి తన డ్యూటీ. అదిగో అదిగో అదిగో, మళ్ళీ చప్పట్లు కొట్టండి గట్టిగా. రాకీ రాకీ లాగా performance. Women contingent, girls, NCC boys, band మొత్తం అందరూ కూడా మా యొక్క వందనాన్ని మీరు స్వీకరించడానికి మీరు మీ ఈ శకటంలో బయలుదేరి వచ్చి మా పేరట్ పర్యవేక్షణ చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామని పలికారు. ప్యారెడ్ కమాండర్ గారితో పాటు జిల్లా కలెక్టర్ శ్రీమతి వెట్రిసెల్వి గారు, అదేవిధంగా జిల్లా superintendent of police Shri K Pratap Sivakishore గారు, ఈ మన గౌరవ ముఖ్య అతిథి గారు కూడా వెళ్తూ ఉన్నారు. ప్యారెడ్ పర్యవేక్షణకి మన ముఖ్య అతిథి శ్రీ కొలుసు అనేక వ్యవహారాలు నడిపిస్తూ మనం చాలా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. గౌరవ మంత్రివర్యులు పెరేడ్ పర్యవేక్షణకి ప్రవేశించారు.
నా వెనక్కి రావాలి.
తమరు గౌరవ వందనాన్ని స్వీకరించమని పర్మిషన్ తీసుకోవడం కోసం వారు వస్తున్నారు.
श्रीमान, सम्मान गार्ड समाप्त हुआ। निरीक्षण करने के लिए आज्ञा प्रदान करें।
మాన్య మహోదయ మంత్రివర్యులు గృహ నిర్మాణ మార్చ్ కోసం తరలి వెళ్తాయి. మా నుంచి గౌరవ వందన స్వీకారం. Civil women police women contingent V Kantipriya సారథ్యంలో. ఆ వెనకాల వస్తున్నారు home guards women contingent S Lakshmi Perantal గారి సారథ్యంలో.
ఆ తర్వాత వస్తున్నారు ఎన్సిసి గర్ల్స్ కంటింజెంట్ ఏ తల్లి అనితా గారి సారథ్యంలో. ఆ తర్వాత మన ముందుకు వస్తున్నారు NCC boys contingent platoon commander V Santosh. అక్కడి నుంచి మనకి బ్యాండ్ అందిస్తున్న వారు బ్యాండ్ మాస్టర్ MCH Kumar Babu గారు. ఇప్పుడు ఎన్సిసి బాయ్స్ కంటింజెంట్కి వి సంతోష్ అండ్ ఎం రాజేష్ సారథ్యం వహిస్తున్నారు. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి వారిని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. చప్పట్లు చాలా చప్పగా ఉన్నాయి. ఎవరు చప్పట్లు బాగా కొడతారో వాళ్ళకి లాస్ట్లో ప్రైజ్ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. అండ్ సివిల్ పోలీస్ మెన్ కంటింజెంట్ మన ముందుకు వస్తున్నారు.
మా అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తూ ఉన్నాం. యువతకు ఉద్యోగ అవకాశాల కల్పనపై 16,700 పోస్టుల భర్తీ కోసం మెగా డిఎస్సి నిర్వహణకు రెండవ సంతకం. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు నైపుణ్యాభివృద్ధి కేంద్రాల ఏర్పాటుపై మూడవ సంతకం. నిరుపేదలకు సామాజిక పెన్షన్ మొత్తాన్ని 3,000 నుండి 4,000 రూపాయలకు పెంపుదల చేస్తూ గత 3 నెలల బకాయిలను ఇచ్చిన ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసి ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించేందుకు మొదటి సంతకం చేశారు. గత ప్రభుత్వంలో జరిగిన అవమానాలు కానీ అరాచకాలను కానీ దృష్టిలో పెట్టుకుని పెన్షన్తో పాటు అందించేందుకు నాలుగవ సంతకం. డొక్కా సీతమ్మ స్ఫూర్తితో నిరుపేద అన్నార్తుల ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్లను పునరుద్ధరింపజేసేందుకు ఐదవ సంతకం చేసి ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న ప్రభుత్వం మనది. రాష్ట్ర ప్రజల నేటి అవసరాలను తీరుస్తూ రేపటి ఆకాంక్షలను సాకారం చేసే దిశగా మన ప్రభుత్వం అనేక వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. ఉజ్వల భవిష్యత్తు పట్ల ఆశావాహులు, ముఖ్యంగా పేదల ఆశలు నెరవేర్చడానికి తగు అవకాశాలు కల్పించే శీఘ్రతర సమగ్ర ఆర్థికాభివృద్ధికి పటిష్టమైన విధానాలు అమలు చేస్తాం.
భరద్వాజ సూత్రమా శ్రీహరికోటంతరిక్ష తేజోమయ నేత్రమా ఇంద్రకీల పర్వత శ్రీ కనక దుర్గమా.
అగ్నిశైల మంగళగిరి పానకాల నరసింహ కాళహస్తి కాణిపాక ఆధ్యాత్మిక పరిమళ సప్తగిరుల తిరుమల. ఉండవల్లి గుహ అనంత పద్మనాభ ఏకశిలా శిల్పకళ అరసవల్లి సూర్యదేవ ఆలయ కిరణాల నీల సింహాచల శ్రీశైల శ్రీవరాహ నారసింహ శివ మహోజ్వల.
నమో భారతాంబే నమో.
నమో నమో భారతాంబే సారస్వత శరీరిణి నమోస్తు జగతాం వందే బ్రహ్మ విద్యా ప్రకాశిని. నమో నమో భారతాంబే హిమాలయ కిరీటిని గంగాద్యా సరిత సర్వస్తన్యం తే విశ్వపావని. నమో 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 భారతాంబే నమో నమో భారతాంబే నమో నమో నమో.
ఒకే ఒక్క దేశం ఓంకారమై నినదించింది. ఒకే ఒక్క దేశం శాంతి మంత్రాన్ని వినిపించింది.
పరాయి మూకలు ఎగబడుతుంటే ఫలాలనే తెగ దోచుకు తింటే ఆ ఒకే ఒక్క దేశం పౌరుష జ్వాలలు రగిలించింది, పోరాటాలకు సిగొలిపింది, బానిస సంఖ్యల భళ్ళున తెంచి స్వరాజ్యాన్ని సాధించింది, స్వతంత్రాన్ని అందించింది. వంచలేని కోడే సిరిగల కోడే ఎల్ల ఎల్ల కోడే రతికన్న గట్టిది రాయలసీమ కోడే. నెత్తురు మరిగితే ఎత్తర జెండా, సత్తువ ఉరిమితే కొట్టర కొండ. రయ్య రయ్య రగతం లేలెమ్మనే.
కూరలో పిర్రు పిర్రు బిగిసెనే, అరసింహ సిగటి ముప్పంతా ముగిసెనే.
ఇప్పుడు ఇప్పుడు అవాల డప్పుల మేళాలు మహా గొప్పగా మోగాల. కసిగల్ల కోడే.
జగతిని ఊగించిన కూచిపూడి సిద్ధేంద్రుడు. యాగంటి బసవయ్య గురు శిష్యుల బంధానికి కాలజ్ఞాని బ్రహ్మయ్య శిష్యరత్న సిద్ధయ్య వారం వెంకట స్వామి బాలమురళి ఘంటసాల సుశీల జానకి బాల సుబ్రహ్మణ్యం హరికథకు ఆది భట్ల బుర్ర కథకు నాజర్ వినరా భారత వీరకు మంగళి వెంకయ్యెత్తిన భరత జాతి జెండా జెండా ఊంచా రహే హమారా. తెన్నేటి ప్రకాశం పొట్టి శ్రీరాములు
అన్నపూర్ణ సత్రమా నవధాన్యాగారమా.
నాగార్జున శ్రీశైలం ధవళేశ్వర పులిచింతల వంశధార పోలవరం ప్రాజెక్టుల స్వేదాంజలి.
కాటన్ కేఎల్ రావులకందించే నివాళి.
గుంటూరు మిరప పంట,
కడప జిల్లా బత్తాయి,
కొండపల్లి సీతాఫల,
చిలువూరు సపోటా,
ఉయ్యూరు చెరకు తోట,
సింహాచల పనస పంట,
నూజివీడు మామిడి,
పాలకొల్లు కొబ్బరి, స్త్రీలను తలకెత్తుకున్న వెంకటాచలం.
కవులు గబ్బిలంతో సందేశం గుళ్లకు పంపిన జాషువ మాలపల్లి గాంధీజం పలికించిన ఉన్నవ
తొడగొట్టిన కొండారెడ్డి కర్నూలు బురుజు
బొబ్బిలి పౌరుషాల రవళిడేగ విజయనగర రెడ్డి రాజ పొట్టేళ్ల పోట్లాట. బ్రహ్మ మాంచాల నాగమ్మ చెన్నమ్మల వీర ధీర చరిత. ఆచార్యుల కాచార్యుల కాచార్యుడు నాగార్జున బౌద్ధ పీఠమా.
శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. అమరావతి నమః. నమో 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 జనని ఆంధ్రప్రదేశ్ నమః. జయతు జయతు ధరణి కోట అమరావతి నమః.
హే కృష్ణ గోదావరి తుంగభద్ర నాగావళి పినాకిని స్వర్ణముఖి నది జల చేలాంచల.
శుభకళింగ శుభ విశాఖ మచిలీపట్నాలను అభిషేకించి బంగాళాఖాతాల ఘనం ఘన.
గణిత శాస్త్ర నిపుణురాలు ఆంధ్ర శాకుంతల. కడప దర్గా. మేరీ మాత కడప దర్గ సమ్మత హిత సుగుణశీల.
శాలివాహనుల శాతవాహనుల విష్ణుకుండినుల కాకతీయుల.
పలనాడు బ్రహ్మనాయ విజయనగర కృష్ణరాయ రెడ్డి రాజ మకుట వజ్ర సేవిత.